Hi అండి, మూవీ చూసారా?
చూసా.
ఎలా ఉంది?
సినిమా ఎలా ఉంది అని అంటే, నా ముందు అందమైన అమ్మాయి కెమెరా పట్టుకుని అడుగుతా, మైక్ పట్టుకుని అడుగుతా ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో, సినిమా చూస్తున్నంతసేపు, salaar సినిమా చూస్తున్నసేపు అలాగనే కనపడింది నాకు. మీరు కూడా శృతి హాసన్ లెక్క కనపడుతున్నారు నాకు.
అయ్యో!
నిజం. శృతి హాసన్ చివరికి ఆ స్టోరీ అర్థం కాక మందు తాగేస్తుంది. మీరు మందు తాగద్దమ్మా, ఆరోగ్యానికి హానికరం.
నాకా ఓకే.
ఓకేనా? రైట్.
మూవీ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒకటే ముక్క,
అంటే మీ ఒపీనియన్ చెప్పండి, ఎలా ఉంది?
ఒకటే ముక్క, అర్థమైందా?
ఆ?
ఇప్పుడు సినిమా హిట్ అని మైక్ పిసికి చెప్పాలా ఏంది? అర్థమైందా? ఇది డైలాగ్ అనమాట, సినిమాలో డైలాగు. పోల్ పట్టుకుంటాడు ఇట్లా, పోల్ పట్టుకుంటే మీకు ట్రైలర్లో చూసినా కదా, పోల్ పట్టుకుంటే ఎట్లా.
ఆ! ఆ!
సో అందుకని నేను కన్వర్ట్ చేసి చెప్పా, సినిమా సూపర్ డూపర్ హిట్. నేను రివ్యూస్ ఇస్తే cinema hit, super hit, blockbuster hit అవ్వాలా, ఆ విధంగా రివ్యూ ఉండాలని అంటారు.
ఆ!
కానీ ఈ రివ్యూ రావడానికి కారణం అక్కడున్న ప్రశాంత్ నీల్ యొక్క కనికట్టు మాయాజాలం. So one thing, Prashanth Neel, you made my pocket nil. Pocket ఇక్కడ ఉంది, సో పాకెట్ నిల్ అయిపోయింది. ఆయమ 900 రూపాయలు పెట్టిన టికెట్ కోసం, సినిమా కోసం. సినిమా అయితే బాగుందమ్మా. సో అందరూ అనుకున్నట్టు double action, triple action, four action కాదు, ఓన్లీ సింగిల్ యాక్షన్, సింగిల్ పర్సనే ఉంటాడు ప్రభాసు. మీకు ట్విస్ట్ ఏంది అనేటువంటి శౌర్యాంక అనేటువంటిది ట్విస్ట్ సినిమాలో, ఇదే ట్విస్ట్. సో కొందరు అన్నారు it's emotion, ఇది ల్యాగ్ ఉంది, క్యారీ బ్యాగ్ ఉంది. ఎమోషన్ అన్న తర్వాత బాత్రూంలో కూర్చొని గంట 2 గంటలు ఏడుస్తాం, అది కాదా ఎమోషన్, అది కాదా ల్యాగు? లైఫ్లో ల్యాగ్ లేనప్పుడు సినిమాలో ఎట్లా వస్తుంది ల్యాగ్ అని నేను అంటా అనమాట. మా సంతోషమైన ఫీలింగ్ వచ్చినప్పుడు ఒక సెకండ్లో అయిపోతుంది, అంటే లైఫ్ అంత స్పీడ్కి పోతుంది అనుకున్నామా? లేదే, సమయానికి తగ్గట్టు వెళ్తుంది. ఇది తప్పు కాదు నేను చెప్పేది. సో ప్రభాస్ ఆడియన్స్ కానీ ప్రభాస్ ఫ్యాన్స్కి, కూలర్స్కి ఒకటే మాట చెప్తాను నేను, నార్మల్గా రండి, నార్మల్గా రండి, సినిమా సినిమా లెక్కనే ఉంటుంది. అర్థమైందా? అడుగు.
మీకు నచ్చిన సీన్ ఏంటి మూవీలో?
అవా నచ్చిన సీన్ అంటే ఏం చెప్తామమ్మా? ఇప్పుడు నేను ప్రభాస్ నచ్చాడు అని చెప్తే నన్ను ఇంకోలాగా చూస్తారు, అవునా కాదు?
<laughs>
మాట విషయమా కాదా? ప్రభాస్ నాకు నచ్చాడంటే, పృథ్వీ నచ్చాడంటే ఇంకా ఇంకోలాగా చూస్తారు, శృతి హాసన్ నచ్చిందంటే ఇది కామాంధుడు అంటాడు. ఇప్పుడు ఏం చెప్పాలి చెప్పు నన్ను, నువ్వే చెప్పు.
నచ్చిన సీన్, నచ్చిన పర్సన్ కాదు.
నచ్చిన సీన్ అంటావా?
హా!
సో ఒక డైలాగ్ కోసం వెళ్ళానమ్మా.
ఆ!
ఆ డైలాగ్ ఏంది అని అంటే, అరే ఒక పేరు పెట్టావు కదా చిన్నప్పటి నుంచి వాడిని పిలిచేవాడు ఒక పేరు, ఆ పేరు ఏందిరా ఏందిరా అని అంటాడు.
హా!
ఆ డైలాగు salaar, దానికోసం వెళ్ళిన, దానికోసం 3.5 గంటలు వెయిట్ చేసిన సినిమా.
ఆ! అయ్యో!
అది సీన్ నాకు నచ్చింది.
అది నచ్చిందా?
సో ఓవరాల్గా ప్రభాస్ చాలా మంది అన్నారు Prabhas is going to down. Yes, Prabhas is going to down to get better collection for box office అని నేను అంటున్నాను అనమాట. ఇది ప్రభాస్ ఫ్యాన్స్కి, కూలర్స్కి అందరికీ చెప్తున్నా ఇదే ముక్క నేను. So please come down to watch movie without any expectations. అర్థమైందా? మీరు 100 రూపాయలు టికెట్ పెట్టి నేను 200 రూపాయలు బిర్యానీ తింటా అంటే ఎట్లయితుంది? కాదు కదా. 100 రూపాయలకి 50 రూపాయలు మీలు అడగండి, 80 రూపాయల మీలు వస్తుంది, బ్రహ్మాండమైన సినిమా వస్తుంది. అది salaar కానీ ఏదైనా సినిమా కానీ, very nice movie. Yes
అందరూ చూడొచ్చు అంటారు.
yes of course. చూడకపోతే మరి ఇంకా ఇంకో సినిమా తీస్తాం.
ఏది Salaar 2, Salaar 3, Salaar 4 అందరు చూసేంత వరకు తీస్తాం, రివెంజ్ తీసుకుంటాం అవసరమైతే. అర్థమైందా? That is Salaar movie. Okay, right, yeah.
Thank you అండి.
Yeah.